పటాన్చెరు మండలంలోని రుద్రారం గ్రామంలో ఉన్న రేషన్ షాపు నెంబర్ 2 ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మాట్లాడుతూ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఉచిత నాణ్యమైన సన్నబియ్యం అందిస్తున్నామన్నారు. సన్నబియ్యం లబ్ధిదారులతో మాట్లాడుతూ బియ్యం తీసుకున్నారా, ఎలా ఉన్నాయి, ఇంట్లో ఎంతమంది ఉన్నారు అంటూ లబ్ధిదారులతో మాట్లాడారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు పరిశీలిస్తూ ఇళ్లను నాణ్యతతో కట్టాలన్నారు. బేస్మెంట్ పూర్తి చేసిన వారికి ₹1,00,000 అందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రత్యేక అధికారి దేవుజా, రెవెన్యూ అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు టోటల్ అక్కడ తీసుకున్నారా? అదే అక్కడ తీసుకున్నారా అని అడుగుతున్నాను. చేశారా? ఇవ్వాలా?
ఇవ్వలే మేడం, వేరే వాళ్ళకి
చూపించండి. వేరే వాళ్ళకి 18 కదా, 18 into 3 కదా. షాప్ అవసరం లేదు. ఇప్పుడు అంటే 5 నిమిషాల్లో ఒకటి అయిపోతుందా? కట్టడానికి రెడీగా ఉంటే మేము మళ్ళీ ఇస్తాము. ఏంటి ఇంట్లో ఏం చేస్తారు? మీ ఆయన ఏం చేస్తారు? ఎలా ప్లాన్ చేస్తున్నారు? బొగ్గ అయితే పోసేస్తున్నాం మేము. మేస్త్రిని మాట్లాడుతున్నారు, మేము ఇచ్చేస్తాం.
నీతోనే ధైర్యం వాళ్ళకి.
లోన్ వస్తుందా మీకు? మరి తీసుకొని చేసుకోవచ్చు కదా ఇప్పుడు. ఎవరైనా మంచి లోకల్ ఈ ప్రైస్ రెగ్యులేషన్ కమిటీ పెట్టారు అని చెప్తున్నారు. తర్వాత ఎట్లా ప్రభుత్వం వస్తుంది కదా. ఎప్పుడు స్టార్ట్ చేస్తావు మరి?
2025 రెవెన్యూ సదస్సు కార్యక్రమానికి.
ఏ కేటగిరీస్ కంప్లీట్ అవుతుంది?
చూపిస్తారు. ఇంతవరకు కూడా మనకు 9 దరఖాస్తులు మార్నింగ్ నుంచి ఈ గ్రామంలో రావడం జరిగింది. సో మిగతా వారందరికీ కూడా విన్నవించేది ఏంటంటే తప్పకుండా మీరు మీ దరఖాస్తులు పూర్తి సమాచారం ఇస్తూ ఇవ్వండి. ఇచ్చిన దరఖాస్తులన్నీ కూడా తప్పకుండా మా రెవెన్యూ అధికారులు అంటే గెజిట్ వారు గ్రామానికి వచ్చి పరిష్కారం చేస్తారు. ఇదివరకు లాగా డిస్కో ఆఫీస్లో కూర్చొని రాసి పరిష్కారం కాదు. వచ్చి మీ స్థలం చూస్తారు, మీకు ఆ స్థలం ఉందా లేదా అన్నది చూస్తారు, రికార్డు చూస్తారు. ఇవి రెండు చూస్తూ అవి రెండు తప్పకుండా కరెక్ట్ ఉంటే, జెన్యూన్ ఉంటే మీకు పట్టా పాస్బుక్స్ అన్నది తప్పకుండా ఇస్తారు. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఎటువంటి సందేహాలు లేకుండా మీరు ఈ రెవెన్యూ సదస్సులను, భూభారతి చట్టాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఆడ కూర్చో.
Minority welfare officer, RO, MPDO, ఇక్కడున్న ప్రజాప్రతినిధులు మరియు పెద్దలు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. నేడు రుద్రారం గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సులు మనం నిర్వహిస్తూ ఉన్నాము. telangana రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే భూ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా త్వరగా పరిష్కారం చేయడానికి కట్టుబడి ఉంది. అందుకు దాంట్లో భాగంగా భూభారతి చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇది వరకు ఉన్న సిస్టంలో మనకు అప్లికేషన్స్ రిపీటెడ్గా పెట్టినా కూడా రిజెక్ట్ అవ్వడం, ఎటువంటి సమాచారం లేకుండా రిజెక్ట్ అవ్వడం, తెలియకుండా నిషేధిత జాబితాలో పడడం, ఒకరి పేరుంటే ఆ పేరు మార్చి వేరే వారి పేర్లు రావడం, ఇటువంటి సమస్యలతో చాలామంది సతమతం అయ్యేవారు. మరి వాటన్నిటికీ కూడా ఒక పరిష్కారం చూపించడానికి ఈ ఏడాది జనవరిలో కొత్త చట్టం తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించిన నియమాలు కూడా 4 నెలల వ్యవధిలో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మరి నేడు ఏవైతే భూ సమస్యలు ఉన్నాయో అవి వారి గ్రామానికి వెళ్ళి రెవెన్యూ అధికారులు ఆ గ్రామంలోనే సభ ఏర్పాటు చేసి వారి నుంచి సమస్యలు స్వీకరించి అవన్నీ కూడా నెల 2 నెలల లోపల అన్నీ కూడా పరిష్కారం అవ్వాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా నేడు మనం రుద్రారం గ్రామంలో, పటాన్చెరు మండలంలోని రుద్రారం గ్రామంలో ఈ రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేస్తున్నాము. మరి ఇంతకుముందు కూడా ఇద్దరు ముగ్గురు పిటిషనర్స్ వచ్చి నాకు చెప్తున్నారు, ఇంతకుముందు ఎన్నిసార్లు పెట్టినా కూడా ఎటువంటి సమాచారం లేకుండా తప్పుగా మాది రిజెక్ట్ చేశారు అని. కానీ ఇప్పుడు అటువంటి పొరపాట్లు జరగవు. మీరు ఇచ్చిన దరఖాస్తు తప్పకుండా మా తహసీల్దారు ఎంక్వైరీ చేసి ఆ త్వరగా పరిష్కారం అన్నది చూపిస్తారు. కాబట్టి ఎటువంటి మీరు ఇబ్బంది పడకుండా మీ అప్లికేషన్ పూర్తి సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. అంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, కోర్టు ఆర్డర్స్ ఏమన్నా ఉంటే కోర్టు కేసులు.